టీటీడీ పాలక మండలి సమావేశం అనంతరం చైర్మన్ బీఆర్ నాయుడు వివరాలు వెల్లడించారు. ఈ నెల ఇరవై మూడున అంకురార్పణ, ఇరవై నాలుగున ధ్వజారోహ బ్రహ్మోత్సవాలు ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు జరుగుతాయని, రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు దంపతులు పట్టువస్త్రాలు సమర్పించనున్నారు. పది రోజుల పాటు వీఐపీ సిఫార్సు బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నట్లు తెలిపారు. గరుడ సేవకు మూడు లక్షల మంది భక్తులు రానున్నారని అంచనా. భక్తుల సౌకర్యార్థం కోసం జియో ట్యాగింగ్, మజ్జిగ ప్యాకెట్లు, నిరంతర విద్యుత్ సరఫరా వంటి చర్యలు చేపట్టనున్నాము అని చెప్పారు. దళితవాడల్లో వెయ్యి ఆలయాలు నిర్మించాలి అని నిర్ణయించామని, టీడీపీ టీటీడీ ప్రతిష్ట దెబ్బతీయాలి అని ప్రయత్నించిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
వార్తల కోసం ఎక్కడ సర్చ్ చేస్తున్నారు? రేపు పేపర్లో వస్తాయని వెయిట్ చేయకుండా ఇప్పుడే తెలుసుకోండి. మీ లోకల్ అప్డేట్స్ తో పాటు state, national, international news, cinema, sports, రాజకీయాల వార్తలన్నీ ఒకే చోటులో. So why late? Ananthagiri news నుండి brand new Varadhi news app already play store లో అవైలబుల్. డౌన్లోడ్ చేసి న్యూస్ చూడండి. వారధి న్యూస్ యాప్, మీ న్యూస్, మీ సక్సెస్ జర్నీ.